ఇక కాసేపట్లో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత వెళ్లనున్నారు. తన కుమారుడు ఆర్యకి కేసీఆర్ దంపతుల ఆశీర్వాదం కోసం ఫామ్ హౌస్ కి తీసుకెళ్లనున్నారు. కవిత లేఖ లీక్ కవిత లేఖ లీక్ తర్వాత పదిహేను రోజుల పాటు అమెరికా పర్యటనకు వెళ్లనున్నారు. కుమారుణ్ణి కాలేజీలో చేర్పించేందుకు అమెరికాకు వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలోనే కవిత ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి వెళ్లనున్నారు. రేపు ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కవిత అమెరికాకు ప్రయాణం కానున్నారు. కాసేపట్లో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత వెళ్లనున్నారు. తన కుమారుడు ఆర్యకి కేసీఆర్ దంపతుల ఆశీర్వాదం కోసం ఫామ్ హౌస్ కు తీసుకెళ్లనున్నారు. కవిత లేఖ లీక్ తర్వాత ఆమె ఫామ్ హౌస్ కు వెళ్లనున్నారు. కవిత పదిహేను రోజుల పాటు అమెరికా పర్యటనకు వెళ్లనున్నారు. కుమారుణ్ణి కాలేజీలో చేర్పించేందుకు అమెరికాకు వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలోనే కవిత ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు వెళ్లనున్నారు. రేపు ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కవిత అమెరికాకు ప్రయాణం కానున్నారు.